టాలీవుడ్ ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ కు పిల్లనిచ్చిన మామ కంచర్ల చంద్రశేఖర్ రెడ్డి ఓ ఇంటర్వ్యూలో ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. అల్లు అర్జున్ తమ ఊరికి వస్తే భారీ సందడి నెలకొంటుందని తెలిపారు. సాధారణంగా అల్లు అర్జున్ తమ ఊరికి వచ్చేటప్పుడు ఎవరికీ చెప్పకుండా ఆయనను తీసుకొస్తామని, కానీ ఆయన వచ్చిన కొన్ని నిమిషాల్లో ఆ విషయం అంతా పాకిపోతుందని అన్నారు. అల్లు అర్జున్ వచ్చాడని తెలిస్తే అరవై డెబ్బై కిలోమీటర్ల దూరం నుంచి కూడా ప్రజలు ఆయనను చూసేందుకు తమ గ్రామానికి వస్తారని వివరించారు. అర్జున్ వస్తున్నాడని చెప్తే రోడ్డు కూడా బ్లాక్ అయ్యేంత జనం వస్తారని, అందుకే ముందుగా ఎవరికీ చెప్పమని చంద్రశేఖర్ రెడ్డి తెలిపారు. తన అల్లుడు నటించే చిత్రాల షూటింగ్లకు తాను వెళ్లడం తక్కువేనని, కానీ ఓసారి పుష్ప షూటింగ్కు వెళ్లానని చెప్పారు. పుష్ప టూ షూటింగ్కు కూడా రమ్మని పిలిచారని, త్వరలోనే వెళ్తానని చెప్పారు. సినిమా జీవితంలోనూ కష్టం ఉంటుందని, ఆ లైటింగ్, ఎండ, వాన, చలి ఇలా అన్ని పరిస్థితుల్ని తట్టుకోవాల్సి ఉందని చంద్రశేఖర్ రెడ్డి అన్నారు. తాను గ్రామీణ ప్రాంతం నుంచి వచ్చానని, అందుకే తన పిల్లలు స్నేహారెడ్డి, లక్ష్మీరెడ్డిల చదువులకు ఎంతో ప్రాముఖ్యత ఇచ్చానని చంద్రశేఖర్ రెడ్డి పేర్కొన్నారు. హైదరాబాద్లో వారి స్కూళ్లకు దగ్గరలోనే ఇల్లు తీసుకుని ఉన్నామని గుర్తు చేసుకున్నారు.